ఇక మొన్న kulaganana survey చేసింది కదా రేవంత్ సర్కారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫిబ్రవరి 4, 2024న kulaganana survey గదిని గురించి ముందుగాల ముఖ్యమంత్రి సార్ మాట్లాడుతున్నాడు. ఇను రూపారి
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫిబ్రవరి 4, 2024న మొదలుపెట్టి ఫిబ్రవరి 4, 2025 ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకునే లోపల 100 సంవత్సరాల నుంచి వాయిదా పడుతూ వస్తున్న బీసీ కులగణన సర్వేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించి దేశానికే ఆదర్శంగా నిలబడి ఫిబ్రవరి 4 తారీఖును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోషల్ జస్టిస్ డేగా ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 3,55,00,000 ప్రజల యొక్క వివరాలు సేకరించి వివిధ సామాజిక వర్గాల యొక్క నేపథ్యాన్ని, కులాలను గుర్తించి వాళ్ళ యొక్క socio economic, education, employment, political and caste survey, this is called CPEC. ఈ సర్వేని పూర్తి చేసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో, క్యాబినెట్లో 2 చట్టాలను చేసి కేంద్ర ప్రభుత్వ ఆమోదానికి పంపించడం జరిగింది.
గదన్నట్టు 100 ఏళ్ల కల్లా సంవత్సరంలో తీరిపోయింది అన్నట్టు. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే 100 ఏళ్ల కల్లా నెరవేర్చిరట. 3,55,00,000 మంది వివరాలన్నీ సేకరించి kulaganana survey చేసి ఇక బీసీలకు రిజర్వేషన్, బీసీల వాటా ఎంత వాళ్ళ వాళ్ళకి ఇద్దామనే ప్లాన్. ఇక గందుకోసం అని చెప్పేసి ఖర్గే ఇంటికి పోయిర్రు ముఖ్యమంత్రి సార్, అట్లనే టీపీసీసీ మహేష్ కుమార్ సారు. ఇక పోయి సార్కి అంతా వివరించి విధి విధానాలు మొత్తం ఎట్లా ఏందనేది ఎన్నికల ముందు హామీలు ఇత్తిమి, వాగ్దానం చేత్తిమి, మరి నెరవేర్చొద్దా? అందుకని శాస్త్రీయబద్ధంగా మొత్తం తెలంగాణలో ఎంత బీసీ ఉన్నారని చెప్పేసి సర్వే చేయించడం, ఇక ఇంత లెక్క వచ్చింది, ఇట్లా చేద్దామని చెప్పేసి అంత చర్చించి రాట. ఇక వచ్చే సర్పంచ్, వార్డు మెంబరు, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో అంతా బీసీలే ఎక్కువ శాతం ఉండబోతుర్రు అన్నట్టు. అట్లనే కేంద్రం మీద కూడా ఒత్తిడి తెచ్చి కేంద్రం కూడా ఓకే అనేటట్టు చూడుర్రి సార్లు అని కోరుకుంటున్నారు బీసీ పబ్లిక్, అట్నే తెలంగాణ పబ్లిక్.
ఖర్గే గారి నివాసంలో ఖర్గే గారితో, అదేవిధంగా మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారితో తెలంగాణ రాష్ట్రంలో చేపట్టినటువంటి కుల సర్వే విధి విధానాలు, ఎన్నికలకు ముందు మేము ఇచ్చినటువంటి వాగ్దానంలో ఒక అంశమైనటువంటి 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లోనూ విద్యా ఉపాధిలోనూ తీసుకొచ్చిన రెండు చట్టాల గురించి, కుల సర్వే శాస్త్రీయబద్ధంగా చేసినటువంటి తీరు తెన్నుల గురించి వారికి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మేము, మాతో పాటు ఎక్స్పర్ట్ కమిటీ సభ్యులందరూ కూడా వివరించడం జరిగింది. కుల సర్వే శాస్త్రీయబద్ధంగా దాదాపు 1,00,000 మంది ఎమ్యూరేటర్స్ ఏ విధంగా చేసినారో వారికి విపులంగా వివరించడం జరిగింది. దాదాపు 2 గంటల పాటు మేమందరం ఇచ్చినటువంటి సమాచారాన్ని, మా వినతుల్ని మాన్య ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు విన్నారు.
అని వాజివే గిసొంటి మంచి పనులు చేస్తున్నప్పుడు తారీఫ్ చేయాల్సిందే సర్కారును. ఎందుకంటే బీసీలు ఎంతసేపు ఉన్నా ఓట్లేసే కానేనా, ఓట్లు వేయించుకొని అధికారంలోకి రావద్దా? వాళ్ళు కూడా చిన్న చిన్న పదవులు ఇస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అని అనబట్టిరు ఈ ముచ్చటరికైన పబ్లిక్.